కమ్యూనికేషన్ ప్రపంచాన్ని శాసిస్తున్న అత్యంత శక్తివంతమైన సాధనాలలో స్మార్ట్ ఫోన్ ఒకటి. సరిగ్గా అరచేతిలో ఇమిడిపోగలిగే ఈ స్మార్ట్ కమ్యూనికేషన్ డివైస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వాస్తవానికి ఈ స్మార్ట్ ఫోన్ అనే పదం ఇరవై సంవత్సరాల కంటే ముందు నుంచే నానుడిలో ఉంది. అప్పట్లో ఊహలకు మాత్రమే పరిమితమైన ఈ డివైస్ అంచెలంచెలుగా రూపాంతరం చెంది నేడు విశ్వవ్యాప్తమైంది. సరిగ్గా పదకొండు సంవత్సరాల క్రితం స్టీవ్ జాబ్స్ నేతృత్వంలోని యాపిల్ ఐఫోన్ పేరుతో మొట్టమొదటి కమర్షియల్ స్మార్ట్ ఫోన్ను ప్రపంచానికి పరిచయం చేసింది. ఆ తర్వాత గూగుల్ కూడా తన మొట్టమొదటి ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ను మార్కెట్లో లాంచ్ చేసింది. అక్కడితో ప్రారంభమైన స్మార్ట్ ఫోన్ కల్చర్ నాటి నుంచి నేటి వరకు కొన్ని వందల స్మార్ట్ ఫోన్ మోడల్స్ ఆవిర్భావానికి కృషి చేసింది. స్మార్ట్ ఫోన్ తయారీ కంపెనీల మధ్య పోటీ తీవ్రతరం కావడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాల ఫోన్ మోడల్స్ మార్కెట్లో లాంచ్ అయ్యాయి. వీటిలో కొన్ని మోడల్స్ ప్రపంచాన్ని మెప్పించి చరిత్ర సృష్టించగా మరికొన్ని మాత్రం పూర్తిగా నిరాశపరిచాయి. ఈ నిరాశపరిచిన మోడల్స్ ఆయా కంపెనీల బ్రాండ్ వాల్యూను దెబ్బతీయడంతో పాటు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. BlackBerry, H T C, Motorola, Amazon, Samsung, Microsoft, Asus వంటి స్మార్ట్ ఫోన్ బ్రాండ్లకు భారీ నష్టంతో పాటు నిద్రలేని రాత్రులను మిగిల్చి అత్యంత చెత్త స్మార్ట్ ఫోన్లుగా గుర్తింపు తెచ్చుకున్న పది ఫోన్ల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. నా పేరు శివ, మీరు చూస్తున్నారు GadgetsTelugu యూట్యూబ్ ఛానల్. ఈ జాబితాలో మొదటిది BlackBerry Storm. Touch screen smart ఫోన్లు అప్పుడప్పుడే టేకాఫ్ అవుతున్న రోజులవి. అప్పటికే తన blackberry రేంజ్ మొబైల్ ఫోన్లతో సత్తా చాటుతున్న research in motion limited smart ఫోన్ల విభాగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకునే ఉద్దేశంతో blackberry స్టార్మ్ పేరుతో స్మార్ట్ ఫోన్ను మార్కెట్లోకి తీసుకువచ్చింది. అత్యంత చెత్తగా డిజైన్ కాబడిన ఈ ఫోన్ అవుట్డేటెడ్ సాఫ్ట్వేర్ ఇంకా పూర్ బ్యాటరీ లైఫ్తో నెగిటివ్ రిమార్క్స్ను సొంతం చేసుకుంది. రెండు వేల ఎనిమిదిలో లాంచ్ అయిన ఈ స్మార్ట్ ఫోన్ను దాదాపుగా పది లక్షల మంది కొనుగోలు చేశారట. వీరిలో చాలామంది ఫోన్ రిటర్న్ ఇచ్చేయడంతో blackberry స్టోర్మ్ కాస్త షిట్ స్టోర్మ్గా మిగిలిపోవాల్సి వచ్చిందట. ఈ జాబితాలో రెండవది htc థండర్ బోల్ట్. ఎల్టీఈ సపోర్ట్తో లాంచ్ అయిన ఈ మొట్టమొదటి four G smart phone Verizon యూజర్లను ఊరించి ఉసురుమనిపించిందట. అనేక వాయిదాల తర్వాత విడుదలైన ఈ ఫోన్కి ఆరంభం నుంచి అనేక అవాంతరాలు ఎదురయ్యాయి. ఎల్టీఈ నెట్వర్క్స్ లిమిటెడ్ సంఖ్యలో మాత్రమే అందుబాటులో ఉండటం, ఫోన్ బ్యాటరీ లైఫ్ దారుణంగా తగ్గిపోవడం, ఫోన్ దానంతటికదే రీస్టార్ట్ అవ్వడం, సాఫ్ట్వేర్ అప్డేట్లు నెమ్మదిగా రావడం వంటి సమస్యలు htc థండర్ బోల్ట్ను చుట్టుముట్టడంతో వినియోగదారులు గగ్గోలు పెట్టడం మొదలుపెట్టారు. దీంతో ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్తో లాంచ్ అయిన చెత్త ఫ్లాగ్షిప్ ఫోన్గా htc థండర్ బోల్ట్ చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. ఈ జాబితాలో మూడవది మోటరోలా డ్రాయిడ్ బయోనిక్. రెండు వేల పదకొండు కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ షోలో అనౌన్స్ కాబడిన ఈ స్మార్ట్ ఫోన్ అనౌన్స్ అయిన ఎనిమిది నెలల తర్వాత కానీ మార్కెట్లో విడుదల కాలేదు. ప్రపంచపు మొట్టమొదటి dual core four G L T E ఫోన్గా గుర్తింపు తెచ్చుకున్న మోటరోలా డ్రాయిడ్ బయోనిక్ పనితీరులో మాత్రం ఆకట్టుకోలేకపోయింది. ఫేలమైన పెంటెల్ ఎల్సిడి స్క్రీన్, నెమ్మదైన కెమెరా, నిరుత్సాహపరిచే బ్యాటరీ లైఫ్, ర్యాండమ్ క్రాషెస్ వంటి సమస్యలు ఈ డివైస్ను అన్పాపులర్ చేసేశాయి.
ఈ స్మార్ట్ ఫోన్ను ల్యాప్టాప్లా కన్వర్ట్ చేసినందుకు వీలుగా ల్యాప్డాక్ అనే ఖరీదైన యాక్సెసరీని మోటరోలా విడుదల చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ జాబితాలో నాలుగవది amazon fire phone. Tablet మార్కెట్లో అప్పటికే తానేంటో నిరూపించుకున్న అమెజాన్ అదే ఊపులో స్మార్ట్ ఫోన్ మార్కెట్ను కొల్లగొట్టే లక్ష్యంతో ఫైర్ ఫోన్ పేరిట ఓ స్మార్ట్ ఫోన్ను బిల్డ్ చేసింది. ఫైర్ ఆపరేటింగ్ సిస్టమ్తో వచ్చిన ఈ స్మార్ట్ ఫోన్లో చెప్పుకోదగ్గ స్పెసిఫికేషన్స్ లేకపోవడం, బ్యాటరీ లైఫ్ నాసిరకంగా ఉండటం, డిజైనింగ్ కూడా డల్గా ఉండటం, గూగుల్ యాప్స్ని సపోర్ట్ చేయలేకపోవడం వంటి కారణాలు ఫోన్కు దెబ్బ మీద దెబ్బ కొట్టాయి. ఈ ఫోన్లో త్రీ డీ ఎఫెక్ట్ను అమెజాన్ ఇంక్లూడ్ చేసినప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ ఫోన్ వల్ల కంపెనీకి నూట డెబ్బై మిలియన్ డాలర్ల నష్టాన్ని మిగిల్చినట్లు సమాచారం. ఈ జాబితాలో ఐదవది samsung గెలాక్సీ నోట్ సెవెన్. రెండు వేల పదహారు ఆగస్టు తొమ్మిదవ తేదీన అఫీషియల్గా అంతర్జాతీయ మార్కెట్లోకి అడుగుపెట్టిన Samsung Galaxy Note seven beautiful design ఇంకా పవర్ఫుల్ స్పెసిఫికేషన్స్తో పాజిటివ్ రివ్యూలను సొంతం చేసుకుంది. స్పెషల్ ఎస్ పెన్ స్టైలస్ సపోర్ట్తో వచ్చిన ఈ ఫోన్ టాప్ ర్యాంకింగ్స్లో కూడా లిస్ట్ అవడం విశేషం. అంతా బాగుందనుకున్న సమయంలో బ్యాటరీ లోపం కారణంగా గెలాక్సీ నోట్ సెవెన్ ఫోన్లు చేతుల్లోనే పేలిపోతున్నాయన్న వార్త దావానంలో వ్యాపించింది. ఈ సమస్య తీవ్ర రూపం దాల్చడంతో గ్లోబల్ రీకాల్కు samsung పిలుపునిచ్చింది. గెలాక్సీ నోట్ సెవెన్ ఫెయిల్యూర్ సంస్థను అటు ఆర్థికంగాను ఇటు మానసికంగాను దెబ్బతీసినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈ జాబితాలో ఆరవది microsoft కిన్ వన్. ఈ ఫోన్ స్మార్ట్ ఫోన్ల జాబితాలోకి రానప్పటికీ స్లైడింగ్ ఫీచర్ దీని ప్రత్యేకత. ఏకంగా వంద కోట్ల డాలర్లు వెచ్చించి microsoft ఈ సోషల్ ఫోన్లను అభివృద్ధి చేసినప్పటికీ కొనేందుకు మాత్రం ఎవ్వరూ ముందుకు రాలేదు. దీంతో microsoft రెండేళ్ల శ్రమ వృధాగా నిలిచిపోయింది. ఈ జాబితాలో ఏడవది htc చాచా. ప్రత్యేకమైన డెడికేటెడ్ facebook బటన్తో లాంచ్ అయిన ఈ ఫోన్కు అంతగా పాపులారిటీ దక్కలేదు. ఈ జాబితాలో ఎనిమిదవది యాసిస్ గార్మిన్ ఫోన్. మ్యాపింగ్ సౌలభ్యంతో లాంచ్ అయిన ఈ ఫోన్కు గూగుల్ మ్యాప్స్ సాఫ్ట్వేర్ రూపంలో పెద్ద ఎదురుదెబ్బే తగిలింది. ఇదే సమయంలో నావిగేషన్లో లోపాలు, నాసిరకమైన కెమెరా, పూర్ బ్యాటరీ లైఫ్ వంటి సమస్యలు ఫోన్ను కోలుకోలేని దెబ్బతీశాయి. ఈ జాబితాలో తొమ్మిదవది htc Evo three D. Dual కెమెరాలతో లాంచ్ అయిన ఈ ఫోన్ త్రీ డీ వీడియో రికార్డింగ్ను అందించినప్పటికీ వాటిని టీవీలు సపోర్ట్ చేయలేకపోవడంతో ఈ ఫోన్ కాస్త ఫెయిల్ అయిపోయింది. ఈ జాబితాలో చివరిది Samsung Fascinate. Verizon network carrier కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన ఈ ఫోన్ తీవ్రమైన జీపీఎస్ సమస్యలతో పాటు బ్లోట్వేర్ సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ ఫోన్లో సెర్చ్ ఇంకా నావిగేషన్ నిమిత్తం microsoft బింగ్ను డిఫాల్ట్ బ్రౌజర్గా వెరిజోన్ ఉంచింది. ఇవి ఫ్రెండ్స్ ప్రపంచవ్యాప్తంగా ఫ్లాప్ అయిన పది ఫోన్ల వివరాలు. Thanks for watching Gadgets Telugu.